ఆడదాని చెయ్యడానికి ఎంత ధైర్యం నీకు?
పరాయలో నువ్వు నా పెళ్ళానివే కదా.
ఏడవని పెళ్ళం ఏడున్నదిరా? ఏడు వద్ద. అరే
మొర్రకే మొర్రకే.
ఏం చేస్తున్నావు అక్క?
ఏం చేత్తన్నా? ఏం చేత్తలేను. ఓ పిల్ల, నిన్న మనం తాళ్ళకు తాగవేనం చూసినావా? బగ్గ దాగా చింటికాడ లొల్లి పెట్టింది అతని. నాకు ఇజ్జత్ అనిపిస్తుంది మా పాలోళ్ళ ముంగట. మా అత్తనైతే నోటికి వచ్చినట్టు తిట్టిందట. మీ అన్నను కూడా ఇరుగా తిట్టిందట. చేయి పట్టుకొని నడువే అంటే ఎవనివిరా నువ్వు, నన్ను ఇడిసబెట్టాను నాటిని. మా అత్త శోకం పెట్టుకొని ఏడుస్తాంది. నాకు ఇజ్జత్ మానం పోయినట్టు అనిపిస్తాను. నేను ఏం చేయాలి చెప్పు? దేవుడు వచ్చినట్టు.